ఇక ఉమ్మడి వరంగల్ జిల్లాను మోంథా తుఫాన్ ముంచెత్తింది. నగరంలోని పలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇక Hanumakonda లోని లోతట్టు ప్రాంతాలను ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పరిశీలించారు. ముంపు ప్రాంతాల్లో సత్వరమే నీరు బయటకు పోయేలా చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. నగరంలో ఊహించిన విధంగా వరద వచ్చిందంటున్న ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డితో మా ప్రతినిధి తిరుపతి ఫేస్ టు ఫేస్.
తుఫాను ప్రభావంతో వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో అనేక కాలనీలు నీట మునిగినటువంటి పరిస్థితి కనబడుతుంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పరిశీలిస్తున్నారు. వరద బాధితులకు భరోసా కల్పించడానికి ప్రయత్నిస్తారు. ఆయనతో మాట్లాడి ఎట్లా ఉంది పరిస్థితి, ఎట్లా ఉంది సార్ పరిస్థితి, ఎంత ఎన్ని కాలనీలు నీట మునిగాయి, ఇప్పుడు ఎట్లా ఉంది సిచ్యువేషన్? అంటే
దరిదాపు Hanumakonda పట్టణం మ్యాక్సిమం వరంగల్ జిల్లా అసలు శతాబ్ద కాలంలో ఎన్నడూ జరగనంత పెద్ద వర్షం ఇది. దానివలన ఊహించని మీదికెళ్ళి ధర్మసాగర్, వడ్డపల్లి ఇట్లా మీదికెళ్ళి గన్పూర్, ధర్మసాగర్, వడ్డపల్లి మీదికెళ్ళి కూడా ఇక్కడికే మీది ఫ్లో ఇటే ఉంటుంది కాబట్టి ఇటు రావటం వల్ల Hanumakonda లో ఎక్కువ నష్టం జరిగింది. ఇది దీనివల్ల అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. కాలనీ వాసులను తీసుకువెళ్ళి అటువంటి ఏర్పాట్లు, జేసీబీలు గిట్లా తీసుకొచ్చి ఇవన్నిటి కూడా ఏర్పాటు చేస్తున్నాం. వాళ్ళకు భోజనాలు కూడా ఏర్పాటు చేసే ప్రయత్నాలు అన్నిటిలో చేస్తున్నాం.
ప్రజెంట్ ఇప్పుడు ఎన్ని కాలనీలు మొత్తం నీట మునిగాయి, ఇప్పుడు ఎన్ని కాలనీలు నీటి వాటర్ బయటికి వెళ్ళిపోయిందండి, ఏం చెప్తారు?
ఎన్ని అనేది లేదు, నైంటీ పర్సెంట్ దరిదాపు ఈ ఫ్లో ఉన్న ఏరియాలో మునిగినాయి. ఫ్లో ఏరియా ఈ కాలువ ఏ రూట్ ఎమ్మడి పోతే ఆ రూట్ ఎమ్మటి ఉన్న కాలనీలన్నీ మునిగినాయి.
అంటే ప్రధానంగా ఇప్పుడు ఈ గోపాల్పూర్ కావచ్చు, ఈ వడ్డపల్లి రోడ్ అంతా కూడా క్లోజ్ అయింది కదా, ఏం చెప్తారు పోలీస్ అధికారులు కావచ్చు, ఎస్డీఆర్ఎఫ్ ఎట్లాంటి సహాయక కృషి గురించి బాధితులకు ఏం చెప్తారు మీరు?
చూడండి, ఇది ప్రకృతి వైపరీత్యం. ఇది ఊహించని అసలు దశాబ్ద కాలంలో ఎన్నడూ పడని అంత పెద్ద వానలు పడటం వలన ఎవరు కూడా ఊహించింది కాదు ఇది. దీనికి మరి అదే గత సంవత్సరంలో కూడా వర్షాలు పడ్డాయి, అన్ని మునిగినాయి కానీ Hanumakonda మునగలే. కాబట్టి దీన్ని అందరూ కూడా సహకరించాలి. దీన్ని వచ్చేసారి వరకు కూడా ఇంకా జరగకుండా అన్ని ఏర్పాట్లు ఏ విధంగా ఇప్పుడు ఆలోచన ఒకటి వచ్చింది, ఇంత పెద్ద వ్యవస్థ కూడా ఏ విధంగా తట్టుకోవాలనే ఆలోచనతో కూడా మనం ముందుకెళ్తాం.
ఈ వర్షాల నేపథ్యంలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు కావచ్చు, కాంగ్రెస్ కార్యకర్తలకు ఎట్లాంటి పిలుపునిస్తారు, ఎట్లా ముందు ఉండాలి?
దయచేసి ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా పెట్టినాం, వాటికి ఫోన్ చేయండి. మధ్యాహ్నం లోపల మీకు ఇప్పుడు జరగరాని జరిగింది నష్టం, భోజనాల ఏర్పాట్లు మీకు ఇక్కడెక్కడ ఉన్నాయో, ఇంకా మీరు ఏమైనా భయంకరమైన పరిస్థితిలో ఉంటే మీరు ఫోన్లు చేస్తే అక్కడికి రిస్కీ టీంలను ఇట్లా అన్నిటి కూడా ఆపరేట్ చేస్తున్నాం. రాత్రంతా కూడా అధికారులు కలిసి ఆపరేట్ చేసుకుంటూనే ఉన్నాం. ఇది ఉదయం ఇక్కడి పరిస్థితి, ఉదయం ఐదు ఆరు నాలుగైదు గంటల నుంచి వచ్చిన పరిస్థితి ఇది. ఇది రాత్రి వర్షానికి వచ్చింది కాదు, వర్షం పడ్డ తర్వాత వచ్చిన ఫ్లో ఇది.
ఇది గోపాల్పూర్ ఏరియాలో వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పరిశీలిస్తూ ఈ వరద ప్రభావిత ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలకు భరోసా కల్పించేటువంటి ప్రయత్నం కొనసాగిస్తుంది. రాత్రి వర్షం కురిసిన తర్వాత ఈరోజు ఉదయం వచ్చినటువంటి వాటర్ ఫ్లో ఇది. అందరూ సహకరించాలి, వరద ప్రభావిత ప్రాంతాల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ప్రభుత్వం కూడా అన్ని చర్యలు తీసుకుంటుంది. ఇంకా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించి వరద ప్రభావిత ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలకు భరోసా కల్పించేటువంటి ప్రయత్నాన్ని చేస్తున్నట్టు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కెమెరా పర్సన్ పవన్తో తిరుపతి, Prime nine News, Warangal నుంచి.